ఫ్రెండ్స్, మనిషి ప్రతి జీవితంలో కష్టాలు ఉంటాయి, ప్రతి మనిషికి కష్టాలు ఉంటాయి. అలా అని మనిషి అది కావద్దు. అప్పుడప్పుడు జీవితంలో ప్రోగ్రాంలు వేస్తుండాలి. ప్రోగ్రాంలు వేస్తుంటే ఏంటంటే బాడీకి అనేది ఒక మైండ్కు బాడీకి అనేది ఒక రిలీఫ్ వస్తుంది, రిలీఫ్ వస్తుంది. అయితే అలానే మేము ఈరోజు గోవాకు వచ్చాము. దాదాపు మేము పద్నాలుగు మంది టీము కలిసి మేము గోవాకు వచ్చాము. గోవాకు వచ్చాము, ఇక్కడ హోటల్లో దిగాము. Full enjoyment, night మొత్తం ఫుల్ ఎంజాయ్మెంట్, ఫుల్ తాగినాము, తిన్నాం, బొర్లాయినాం, ఫుల్ అయింది.
night
ఈరోజు మళ్ళా వి- ఏది విల్లా లైఫ్కి ఎలా ఉంటుందని విల్లా లైఫ్కి వెళ్తున్నాం.
ఇళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనేది
మీరు కూడా మీరు కూడా ఎంజాయ్ చేయాలి, మీరు కూడా ఎంజాయ్ చేయండి.
ఇళ్ళకి వెళ్తున్నాం. ఈడ కా ఈ హోటల్లో రూము కాల్ చేసేసి ఇళ్ళకి వెళ్తున్నాం.
విల్లాకి వెళ్తాం, విల్లాకి వెళ్తున్నాం. మీరు కూడా ఎలా ఉంటుంది చూపెడతాం.
అక్కడ కూడా ఇళ్ళ కూడా ఎలా ఉంటుంది అనేది చూపెడతాం. Okay, thank you Radhanna, thank you.
Thank you.
Time कितना होता है नहीं मालूम।
आ रहा कार वाला आ रहा।
दो ऊपर ये फोन और Thank you sir.
Just wait, sir.
Thank you sir. बाकी sorry sir जो आपको ऐसे लगा।
ए ऐसा नहीं करना ना जी मिशन काय को तुम्हीच बोलना काय को जी पेमेंट मैं देतो बोलना तुम।
Thank you sir.
ఆ పైన కూడా రండి. ఆ పైన మా
ఆయన నేను ఇస్తున్నా, ఆయన
ఆ పైన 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 ఆ సగం సగం
వెహికల్స్ వస్తాయి, కస్టమర్
దొరికింది దొరికింది లేదంటే మళ్ళీ
నెక్స్ట్ హోటల్కి వచ్చాము గోవాలో.
ఇట్లా నోరు తెరుచుకుని ఉంటుంది.
హోటల్ అయిపోయింది, నైట్ మార్నింగ్ ఎంజాయ్ చేసాము.
పక్షులు ఉంటాయి కదా, అవి వచ్చి
నెక్స్ట్ విల్లాకి వెళ్తున్నాము. ఆడ పోయినాక కూడా ఎంత బాగుంటుందో మీకు కూడా చూపెడతామండి.
చాలా ఉంటాయి బస్తాలు మాంసం అయితే ఇట్లా ఓపెన్ చేస్తే పక్షులు వచ్చి అవి తిన్నా అవి తినంతసేపు అదేం మాట్లాడాలి, ఏం ఉండదు.
హోటల్ హోటల్ లైఫ్ కూడా బాగుంది కదా హోటల్లో. హోటల్లో కూడా బాగుంది. మళ్ళీ ఇప్పుడు ఇళ్ళలో ఎలా ఉంటుంది అనేది, గోవా గోవా ఇళ్ళలో ఎలా ఉంటుంది అనేది చూడడానికి పోతున్నాం.
ఇక అవి తిని వెళ్ళిపోతాయి. పక్షులు దాని మనం అంటే పుల్లలు పెట్టి ఏమైనా చేస్తాం.
హోటల్లో కూడా బాగుంటుంది. మరి విల్లా అలా.
ఇంకో కారు వచ్చింది, అలా వారి ఇల్లు వస్తాం. ఈ హోటల్ నుంచి ఇళ్ళకు పోవడం జరుగుతుంది. ఎక్కాలి.
ఏ చలో
అమ్మా
రైట్.
రైట్.
ఈ హోటల్లో ఫుల్ ఎంజాయ్ అయింది.
ఏమైంది?
తాగినాం, తిన్నాం, ఎంజాయ్ చేసినాం.
నువ్వేందాయన
ఏం తక్కువ
ఏం తక్కువైంది మీకు?
నీకేందాయినా నువ్వేందాయన?
చెప్పు. మలేషియా చెప్పు.